హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకి బిగ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా డీఏపై పూర్తి క్లారిటీ అయితే రావటం జరిగింది. జీతాలు అయితే పెంపు అయితే జరగబోతుందండి. పూర్తి వాటికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఏడాదికి రెండుసార్లు జీతాలు పెరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. మొదటి DA పెంపు జనవరిలో, రెండో పెంపు జూలైలో అయితే ఉంటుందండి. జనవరి DA నాలుగు శాతం పెంచగా జూలై DA మూడు శాతం పెంచే అవకాశం అయితే ఉంది. ఇక ఈ నెల లేదా సెప్టెంబర్లో ఉద్యోగులకు DA పెంపు ప్రకటన వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. అయితే ప్రకటన ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా మనకి జూలై ఒకటి నుంచి అయితే అమలవుతుంది. ఇక జనవరి DA నాలుగు శాతం పెంచడంతో DA యాభై శాతానికి చేరింది. ఇప్పుడు మూడు శాతం పెరిగితే అది నిపుణులు అంచనా వేస్తున్నారు. అదే జరిగితే కనుక యాభై మూడు శాతానికి DA అయితే చేరుతుందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. వారికి భారీగా అయితే వేతనాలు అయితే పెరుగుతాయండి. ఇక గ్రేడ్ పే పద్దెనిమిది వందల నుంచి రెండు వేల ఎనిమిది వందల స్థాయి ఒకటి నుంచి ఐదు వరకు పే బ్యాండ్ ఈ విధంగా ఒక ఉద్యోగి ఐదు వేల రెండు వందల నుంచి ఇరవై వేల రెండు వందలు అయితే ఈ విధంగా ముప్పై ఒక వేల ఐదు వందలు అయితే DA యాభై మూడు శాతం కలిపితే మొత్తం ఈ విధంగా ఒక లక్ష నూట డెబ్బై రూపాయలు అవుతుందండి. ప్రస్తుతం వీరిలో యాభై శాతం మంది ఉద్యోగులు ఆరు నెలల ప్రతిపాదన తొంభై నాలుగు వేల ఐదు వందలు అయితే పొందుతున్నారు. ఉద్యోగి బేసిక్ పే ముప్పై ఒక్క వేల ఐదు వందలు అంటే వారికి ఆరు నెలల పాటు తగ్గింపు రేటు మొత్తానికి అయితే ఈ విధంగా తొంభై నాలుగు వేల ఐదు వందలు ఈ విధంగా అయితే భారీగా అయితే జీతాలు పెరుగుతాయి అనడంలో సందేహం అయితే లేదండి. గత నాలుగు పర్యాయాలు కూడా DA నాలుగు శాతం పెరిగింది. అయితే ఈసారి మూడు శాతమే పెరిగే అవకాశాలు ఉన్నా అని చెప్పి ఈ విధంగా అయితే పేర్కొనడం అయితే జరుగుతుందండి నిపుణులు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.